Nellore రూరల్లోని పరమేశ్వరి నగర్ నందుగల పదమూడు పాయింట్ మూడు ఎకరాల భూమిని A P Waqf board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar Yadav, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పరిశీలించారు. ఈ సందర్భంగా రేపు జరగబో కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం Abdul Aziz మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో పదమూడు ఎకరాల వక్ఫ్ భూమి ఉందని, దాన్ని పరిరక్షించేందుకు ప్రహారీ గోడ నిర్మించదలిచామని తెలిపారు. పదమూడు ఎకరాల్లోని ఐదు ఎకరాల్లో అన్ని సౌకర్యాలతో internatinal school నిర్మించదలిచి మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో చర్చించామని, రేపు స్కూల్ నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నామని తెలిపారు. స్థానిక ప్రజలు ఒక మసీద్ నిర్మించేందుకు కొంత భాగం స్థలం అడుగుతున్నారని, మసీద్కు స్థలం కేటాయిస్తామని, మిగిలిన భూమిని వాణిజ్య సదుపాయాలకు వినియోగించి ఆదాయాన్ని పెంచి స్కూల్ మెయింటెనెన్స్ కు ముస్లింల సంక్షేమానికి ఉపయోగిస్తామని స్పష్టం చేశారు. దాతల సహకారంతో స్కూల్ నిర్మించబోతున్నామని, నిర్వహణ పూర్తిగా వక్ఫ్ బోర్డు చూస్తుందని, ఇక్కడ విద్య పూర్తిగా ఉచితంగా అందిస్తామని తెలిపారు. మేము ఎప్పుడో చేసుకున్న పుణ్యం వల్ల మా హయాంలో ఇలాంటి మంచి పని చేయబోతున్నామని పేర్కొన్నారు. దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద చేపడుతున్నామని, ఇది పూర్తయిన తర్వాత రాష్ట్రం మొత్తం అమలు చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ భూములను సమాజానికి ఉపయోగపడేలా వినియోగంలోకి తెస్తామని తెలిపారు. ముందుగా రేపు స్కూల్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి ముందుగా గోడ నిర్మిస్తామని, స్కూల్ డిజైన్ మొత్తం సిద్ధం చేశాక ఇంకా ఘనంగా మరో కార్యక్రమం చేస్తామని తెలిపారు.
మనకు అవకాశం ఉంది, దేవుడిచ్చిన స్థలం ఉంది, దేవుడి కోసం ఇచ్చిన స్థలం ఉంది. ఈ పదమూడున్నర ఎకరా మూడు ఎకరాల్లోంచి ఒక ఐదు ఎకరాలు స్కూల్కి ఉత్తరుత్తర ఇంకేమైనా డెవలప్మెంట్, ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటారా, ఇంకా రాబోయే రోజుల్లో మాకన్నా మంచి నాయకులు వస్తారేమో, ఇంకా మంచి పనులు చేస్తారేమో సమాజం కోసం, వాళ్ళ కోసం స్థలం పెట్టాలి కదా. ఈరోజు చాలామంది అనుకుంటున్నారు స్కూల్ కట్టడానికి ఐదు ఐదు ఎకరాలు ఎందుకు అని. గతంలో మనం ఉండే స్కూళ్ళకి ఒక జెడ్పీ స్కూల్కి వెళ్ళండి, ఇక్కడ ఎప్పటి నుంచే ఒక యాభై డెబ్బై సంవత్సరాల నుంచి ఉంది. ఎంత ఉంది జెడ్పీ స్కూలు? ఏడెనిమిది ఎకరాలు ఉంటుంది. ఎందుకంటే ప్లే గ్రౌండు ఇవన్నీ ఒక ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ వచ్చేసి చిన్న చిన్న అయిపోయాయి స్కూళ్ళు అంటే. కాబట్టి ఐదు ఎకరాల స్థలము దీనికి అలొకేట్ చేస్తున్నాము. ఇక్కడ కావాల్సిన బ్యాలెన్స్ స్థలంలో కమర్షియల్ డెవలప్ చేస్తాం. సస్టైన్ అవ్వాలి, ఏది కానీ ఆదాయం రావాలి, ఉండే వస్తువు నుంచి ఆదాయం జనరేట్ చేయాలి. ఆ కమర్షియల్ ఏం చేయాలో ఎమ్మెల్యే గారిని, మంత్రి గారితో, అలాగనే సమాజంలో ఉండే ముస్లిం పెద్దలతో మాట్లాడి ఎలాగ చేస్తే ఇక్కడి నుంచి ఇళ్ళల మధ్యలో ఉంది, ఇక్కడ ఇక్కడ తీసుకువచ్చి ఒక సూపర్ మార్కెట్ పెట్టేయలేము పెద్దది. సో ఇక్కడ ఉండే పరిస్థితుల్లో ఏం డెవలప్ చేయాలో పెద్దలందరితో మాట్లాడి డెవలప్ చేస్తాము. దాంట్లో వచ్చే ఆదాయం ఇట్ట ఈ ఇన్స్టిట్యూషన్కి వాడతాము. అలాగనే సమాజంలో పేదవాళ్ళ కోసం వాడడం, ముస్లిమ్స్కి వాడడం జరగద్ది. అలాగనే మసీద్ కావాలని చెప్పారు, దానికి స్థలం కానీ అలొకేట్ చేస్తున్నాము. ఒకటి చాలామంది ఈ మధ్యలో చూశాను, దీన్ని ఎలాగ నడుపుతారు. ఒకటి ఇక్కడ విపిఆర్ గారు ఉన్నారు, ఆయన ఆల్రెడీ ఒక స్కూల్ ఉచితంగా నడుపుతూ ఉన్నారు, ఎక్కడ కానీ ఆర్భాటం లేకుండా. నారాయణ గారు ఉన్నారు, దేశం మొత్తంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నారు, అర్థమైందా? సో ఒక పక్క రూరల్ ఎమ్మెల్యే ఉన్నాడు, తన కాన్స్టిట్యుయెన్సీలో ఒక మంచి అద్భుతమైన స్కూల్ వస్తున్నప్పుడు, ముస్లిం సమాజానికి వస్తున్నప్పుడు ఎవరికి కానీ ఒక సంతోషం. ఇది ఇదే పదిహేను కోట్లు మనం ప్రభుత్వం నుంచి తెచ్చుకోవాలంటే చాలా ఫార్మాలిటీస్, దాతలు వస్తున్నారు కాబట్టి ఇట్స్ చాలా ఈజీ అయిపోయింది. సో ఒకటి, ఈ స్కూల్లో అన్నీ పదిహేను కోట్లు అంటున్నారు, దీనికి డబ్బులు ఏమైనా ఫీజులు ఛార్జ్ చేస్తారా? దేవుడి స్థలము, దాతలు ఇస్తున్నారు, ఇంకా మాకేముందండి ఖర్చు? ఏమైనా ఉంటే అది వక్ఫ్ బోర్డు చూసుకుంటుంది. రెండోది వచ్చి రెండోది వచ్చి గవర్నమెంట్ ఉంది, ఎయిడెడ్ కింద మర్జ్ చేస్తామా ఎట్ట చేస్తామా అన్నీ ఇప్పుడే చెప్పేయాలా? కొద్దిగా ఆగండి, కొద్దిగా ఓపిక పట్టండి. సో ఇది భగవంతుడి దయ వల్ల, ఇక్కడ మేమందరం ఎప్పుడో చేసుకున్న పుణ్యం వల్ల ఈ కార్యం మేము ఉన్నప్పుడు మా జీవితంలో ఒక మంచి కార్యం జరుగుతుంది. ఇట్లాగనే రాష్ట్రం మొత్తం కానీ జరగద్ది. ఇది చూసిన తర్వాత రాష్ట్రం మొత్తంలో కానీ ఈ మాడ్యూల్లో ఎక్కడెక్కడ వక్ఫ్ స్థలాలు ఉన్నాయి, ఇవన్నీ సమాజానికి మన బిడ్డల భవిష్యత్తుకి ఎలా పనికొస్తుందో అలా చేస్తాము. ఇక్కడ కంప్లీట్గా ఉచితంగానే ఎడ్యుకేషన్ ఇవ్వబడుతుంది అని కానీ తెలియచేస్తున్నా. రేపు సాయంత్రము నాలుగు గంటలకి నాలుగు గంటలకి మంత్రివర్యులు వస్తున్నారు, రూరల్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మన ఎంపీ గారు వస్తున్నారు, మిగతా నాయకులు, మేయర్ గారు అందరు కానీ వస్తారు. రేపు సమాజంలో ఉండే ప్రతి ఒక్కరూ మంచి పనిలో మీరందరూ పార్టిసిపేట్ చేయండి. రేపు ఇనీషియల్గా ఏంటంటే ఆ స్కూల్కి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళకి శంకుస్థాపన చేస్తున్నాము. స్కూల్ డిజైన్స్ ఇవన్నీ అయిన తర్వాత ఇంకా ఘనంగా వీలైతే లోకేష్ బాబు గారినో చంద్రబాబు గారినో పిలిచి దాన్ని చేయిస్తాం శంకుస్థాపన కానీ తెలియచేస్తున్నాం.